యంత్రాలు ఉపయోగించడానికి వీల్లేదు, ఓన్లీ మాన్యువల్ లేబరే పనిచేయాలి. కొన్ని చోట్ల ఏముందంటే హార్డ్ సాయిల్ ఉన్నది, కొన్ని చోట్ల రాక్స్ వస్తున్నాయి, రోడ్డుకి అడ్డం వస్తున్నాయి. అట్లాంటి చోట్ల వేరే ఫండ్స్లో మనం పెడతాం, మండల్ ఫండ్స్ కానీ, జిల్లా పరిషత్ ఫండ్స్ కానీ, లేకుంటే ఎమ్మెల్యే ఫండ్స్ కానీ పెట్టి తక్కువ పడ్డప్పుడు ఒక 1-2 ల్యాక్స్ అటువంటి ఏమైనా పెట్టి ఆ మిగిలిన పనిని ఆ రాక్ ఎక్కడైనా హార్డ్ సాయిల్ వస్తే, రాళ్ళు ఏమైనా వస్తే, అడ్డం వస్తే రోడ్లకి యంత్రాలు పెట్టి దాన్ని పని చేసుకుందాం. లేబర్ పేమెంట్ ఏది ఉందో labour payment formation of road labour పేమెంట్లో పెట్టుకోండి. అట్లాంటి దాన్ని యూజ్ చేసుకుందాం. యూజ్ చేసుకున్న రోడ్ కంప్లీట్ కావాలి. లేకుంటే అందరూ చాలా మంది ఏమంటారు, "అది కాదు సార్, రోడ్ పెద్ద గుంతున్నది, మొత్తము మిషన్ పెడితేనే నడుస్తుంది, లేకుంటే ట్రాక్టర్లు ఇన్ని ట్రాక్టర్లు మూలం పడుతుంది, అది ఇది అని చెప్తున్నారు. అట్లా కాకుండా ఫస్ట్ ఫార్మేషన్ చేయండి. ఫార్మేషన్ చేసి తర్వాత దానికి ఏదైనా అవసరం ఉంటే మిషన్లను కూడా పెడదాం, ఏం పర్వాలేదు. వేరే ఫండ్లో మనము ఎక్కడ అవసరం పడుతుందో, ఎన్ని గంటలు అవసరం పడుతుందో యంత్రాలు, ట్రాక్టర్స్ కానీ, జేసీబీలు కానీ వేరే వేరే గ్రాంట్స్ దగ్గర తీసుకొని పెట్టి ఆ పనిని కంప్లీట్ చేసుకుందాం. ఇప్పుడు రెక్టిఫై చేసుకోండి. ఒకటి, ఇప్పుడు మీరు చెప్పినారు అవుట్ సైడ్ నుంచి ఏం ప్రాబ్లం లేదు, కానీ ఇంట్రా ప్రాబ్లం ఉన్నది, సబ్ స్టేషన్లలో ఒకసారి ఫ్యూజ్ ఎగిరిపోతున్నాయి అని చెప్పేసి కొన్ని జాగాల్లో అక్కడక్కడ ట్రాన్స్ఫార్మర్లలో ప్రాబ్లం అని చెప్పిండ్రు. నేను చెప్పిన మీకు ఇండెంట్ ఇవ్వమని చెప్పిన, మొత్తం ఏడీ గారికి చెప్పిన, మొత్తం అన్ని మండలాలలో డ్రింకింగ్ వాటర్ కానీ, అగ్రికల్చర్కి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లు కానీ, డొమెస్టిక్ కానీ, విలేజ్కి సంబంధించిన కానీ, మీ రిక్వైర్మెంట్ ఏమున్నదో మొత్తం ఇది లేదు, దీనివల్ల ఫ్యూజ్ పోతున్నది, దీనివల్ల డిస్టర్బెన్స్, పవర్ ప్రాబ్లం అయితే లేదు. ఇంకేమైనా ప్రాబ్లం ఉండి, టెక్నికల్ ప్రాబ్లం ఉండి పవర్ సప్లై కట్ అయితే దాని గురించి మీరు ఏం పెడతారో మెటీరియల్ మీరు ఇండెంట్ పెట్టండి. ఎస్సీ గారితో మినిస్టర్ లెవెల్ మాట్లాడి మేము అన్ని కూడా మీకు శాంక్షన్ చేపిస్తాం. పవర్ సప్లై అనేది వాటర్ సప్లైకి డిస్టర్బెన్స్ ఉండకూడదు, అగ్రికల్చర్ డిస్టర్బెన్స్ ఉండకూడదు. తర్వాత ఎగ్జామ్స్, ముఖ్యంగా ఇప్పుడు ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, 10th exams వస్తాయి. ఎగ్జామ్ టైంలలో మార్నింగ్ అవర్స్ కానీ, నైట్ టైంలో కానీ ఎక్కడ కూడా పవర్ కట్ అనేది ఉండకుండా చూడండి. పంపాలి కదా, మరి పంపకుంటే ఏం లాభం చెప్పు. ధరణి ప్రక్షాళన ఎంత మటుకు వచ్చింది, ఏమేమి సమస్యలు వస్తున్నాయి ధరణిలో ప్రక్షాళన? కొన్ని అధికారాలేమో తహసీల్దార్లకు ఇచ్చారు, కొన్ని అధికారాలు ఆర్డీఓలకు ఇచ్చారు, కొన్ని అధికారాలు కలెక్టర్కి ఇచ్చారు, కొన్ని అధికారాలు సీసీఎల్ఏకి ఇచ్చారు. అన్ని విడతల వారీగా ఎవరి పరిధిలో వాళ్ళకు, అంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఇంకా ఐడెంటిఫై చేయమని ఇచ్చారు. మీరు ఒకవేళ మీరు ఇక వాళ్ళు లేరు కాబట్టి మీరే రిప్రజెంటేటివ్స్, పత్రికా విలేకరులు రాయండి వాళ్ళకంతా. ఇంకా సార్ మేము 10 ఏళ్ళ నుంచి తిరుగుతున్నామని చెప్పేసి ఇంకా అప్లికేషన్ తీసుకొని వస్తున్నారు వాళ్ళు. కలెక్టర్కి ఇచ్చినాం సార్, ఇంకా మాకు ఏ ప్రాబ్లం సాల్వ్ కాలేదని. అంటే వాళ్ళకు అవగాహన లేదు, ఊర్లలోకి వస్తున్నారని ఇంకా తెలియదు వాళ్ళకు. ఈ ధరణి ప్రక్షాళన కొనసాగుతుంది, స్పెషల్ డ్రైవ్ అని చెప్పేసి చాలా మందికి తెలియదు. కాబట్టి మీ వంతు కృషి చేసి దయచేసి మీరు అందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ఊర్లలోకి వస్తున్నారు. గత 10 సంవత్సరాలు ధరణి వచ్చినప్పటి నుంచి, 10 సంవత్సరాలు కాదు, ధరణి వచ్చినప్పటి నుండి ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో, ఏదైతే ఇబ్బందులకు గురైనారో అంటే వివిధ సమస్యలు ఉన్నాయి కదా, మొత్తంకే పేరు ఎగిరిపోయింది, వేరే వాళ్ళ పేరు వచ్చింది భూమి. ఇంకా కొంతమందికి ఏమో పార్సల్ వచ్చేసి వేరే కొంచెం భూమి వాళ్ళ పేరు మీదకి రాలేదు. ఇంకా కొంతమందికి ఏమో ఇంకా వేరే సమస్యలు. కాబట్టి ఏ సమస్యలు వచ్చినా కూడా కొన్ని తహసీల్దార్ల పరిధికి ఇచ్చిండ్రు. ఇంకోటి అసైన్మెంట్ ల్యాండ్స్, అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా ఇక ఇంకోటి మీకు చెప్పేది ఏంటంటే, చాలా చోట్ల అసైన్మెంట్ ల్యాండ్ వాళ్ళ పేరు మీదకి ఎక్కించుకున్నారు కొంతమంది పర్సన్, ప్రైవేట్ వ్యక్తులు, కొంతమంది ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అసైన్మెంట్ ల్యాండ్లు కానీ ఇతరత్ర లిటిగేషన్ భూములు కానీ డైరెక్ట్ ఎలాంటి లింక్ డాక్యుమెంట్ లేకుండా వాళ్ళ పేరు మీదకి ఆన్లైన్లో ధరణిలా ఎక్కించుకొని పాస్బుక్లు తీసుకున్నారు. అట్లాంటి ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది, ప్రజల మీద కూడా ఉన్నది. అటువంటి దృష్టి ప్రజల దృష్టికి వస్తే కూడా తహసీల్దారుల దృష్టికి తీసుకొని రావాలి. ప్రభుత్వ భూమిని వారి సొంత కబ్జా తీసుకొని వాళ్ళ పేరు మీదకి ఎక్కించుకున్నాయి ఎన్నో బయటపడుతూ ఉన్నాయి, వెలుగు చూస్తూ ఉన్నాయి. అటువంటి ప్రజలు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వ భూమిని మొత్తం కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి, అధికారుల మీద ఉన్నది కాబట్టి, అట్లాంటి మీ దృష్టికి వచ్చినా, ప్రజల దృష్టికి వచ్చినా అధికారుల దృష్టికి తీసుకొని రండి. మళ్ళీ ధరణిలో మార్పులు చేర్పులు చేసి గతంలో ఉన్నటువంటి రికార్డ్స్ చూసి పరిశీలించి ప్రభుత్వ భూమి ఉంటే అసైన్మెంట్ భూమి ఏ విధమైన భూమి ఉన్నా కూడా మళ్ళా ప్రభుత్వం ఖచ్చితంగా ఆధీనంలో తీసుకుంటుంది, స్వాధీనం చేసుకుంటుంది అని చెప్తాం. ఇది మీరు ఇంకా ఎక్కువ ప్రజల్లో తీసుకొని పోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి సెక్రటరీలు మీరు కూడా గమనం కూర్చోకండి దయచేసి. అదే పోయింది, మనదేం పోయింది, ఆ భూమి సర్పంచ్ తీసుకున్నాడు, సర్పంచ్ మనకెందుకు కిరికిరి, మన జీతం మనకు వస్తున్నది సరిపోయా అని అనుకునకండి. ఒక పౌరునిగా, ఒక భారతదేశ పౌరునిగా మీ బాధ్యత కూడా ఉన్నది. అట్లా మీకేమైనా ఇబ్బందులు ఉంటే, మీకేమైనా సమస్యలు ఉంటే, ఎవరైనా మీ మీద దౌర్జన్యం ఏమైనా చేస్తే నా దృష్టికి తీసుకురండి. మీరు ఎట్లా ఎందుకు చెప్తున్నారు, మా మీద కంప్లైంట్ ఎందుకు ఇస్తున్నారు, నీదేం పోయింది, ఈ భూమి గవర్నమెంట్ జాగా, గవర్నమెంట్ జాగా మేము కబ్జా పెట్టుకున్నాం, నీకేమైతున్నది, నీ జీతం నీకు వస్తుంది కదా, ఇవన్నీ అంటారు. మా జీతం ఒకటే మన బాధ్యత కాదు. మనకు ప్రతిదీ మన భారతదేశ పౌరులం, ఒక భారతదేశ పౌరునిగా మీ మీద కూడా ప్రజల ఆస్తి కాపాడవలసిన బాధ్యత మీ మీద కూడా ఉన్నది. అందుకే మీ దృష్టికి కూడా తీసుకొని వస్తున్నాం. అటువంటి ఏమైనా మీ దృష్టికి వచ్చి మీకు వినకుండా బలవంతంగా మీ మీద చేస్తే కూడా మా దృష్టికి తీసుకురండి, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాం.
అప్పుడు కూడా చెప్పిన, ఆయన పర్సనల్గా కూడా ఫోన్ చేసి చెప్పిన, ఆయన కూడా రాలేదు. ఆయన రాకపోతే డైరెక్ట్గా DO గారికి ఫోన్ చేసిన, సార్ ఇట్లున్న పరిస్థితి, ఎంఈఓ లేనిది ఏం లాభము, కనీసం రివ్యూ చేయడానికి కూడా వస్తలేరు అని చెప్పేసి. క్లస్టర్ హెడ్స్ కూడా రాలేదు. కొన్ని జాగాలో క్లస్టర్ హెడ్స్ ఉన్నారు, హెడ్ మాస్టర్స్, వాళ్ళు కూడా రాలేదు. క్లస్టర్ హెడ్ మాస్టర్లు రావాలి కనీసం. అయితే ఎంఈఓలు తక్కువ సిబ్బంది ఉన్నారు కాబట్టి నేను DO గారికి కంప్లైంట్ చేస్తే DO గారు ఏమన్నారు, సార్ ఒక డేట్ పెట్టండి, అందరు ఎంఈఓలను తీసుకొని వచ్చి మనం రివ్యూ పెట్టుకుందాం ఎడ్యుకేషన్ మీద అన్నారు. ఎడ్యుకేషన్ ఇయరే ఎండింగ్ వచ్చింది. కనీసము ముందు విద్యా సంవత్సరం కన్నా ఇప్పుడు ప్రిపేర్ అయిదామని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీ మనతో గతంలో కలెక్టర్గా ఉండి ఆయన వెంకటేశం గారు, వాళ్ళ దగ్గరికి పోయి నేను మాట్లాడితే, సార్ విద్యాపరంగా జాములు చాలా వెనుక ఉన్నది, ఖచ్చితంగా నేను ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేపిస్తా నారాయణఖేడ్ నియోజకవర్గానికి సంబంధించి అని నా ముందరనే DO గారికి ఫోన్ చేసి చెప్పింది. అయితే DO గారు పాపం స్పందించారు, DO గారు కూడా స్పందించారు. స్పందించి అందుకే అందరు ఎంఈఓలను తీసుకొని వస్తా, రివ్యూ పెట్టుకుందాం, నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఇయర్కి మనం అన్ని ప్రిపేర్ అయిదాం, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని చెప్పారు మన principal secretary education. Project report Narayankhed విద్యాపరంగా మనము ముందుకు తీసుకుపోవడానికి ఏ విధమైన సమస్యలు అధిగమించాలి, ఎన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి పాజిటివ్గా స్పందించారు. ఆయన కూడా యాజ్ ఎ ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో, ఈ మినిస్టర్లు అయితే మా ముఖ్యమంత్రి గారే ఉన్నారు ఆయన, కాకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా నారాయణఖేడ్ వెనుకబడి ఉన్నది, ఎన్ని గ్రాంట్స్ ఎన్ని ఫండ్స్ అవసరం ఉన్నా ముఖ్యమంత్రి తీసుకొని పోయి, వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి నేను మీకు సహకరిస్తా, మీకు అప్పుడు సాయం చేస్తా అని చెప్పింది. జరిగింది. పెట్టి అవన్నీ కొన్ని వాళ్ళు RWS అధికారులు, తర్వాత ప్రజలు, కొంతమంది సెక్రటరీలు మా దృష్టికి తీసుకొని వస్తే అవన్నీ ప్రపోజల్స్ పెట్టాము, అన్ని కూడా శాంక్షన్ వచ్చినాయి. ఇంకా కూడా మళ్ళీ ఇంకా కొన్ని జాగాల్లో ఇంకా ప్రాబ్లమ్ సార్ మాకు తెలియదు, మేము మర్చిపోయినాం సార్, మా దగ్గరికి ఎవరు రాలేదు అని చెప్తున్నారు. కాబట్టి గ్రామాలలో ఉండేటోళ్ళు మీరు ఇంకా ఏదైనా ఉంటే కూడా తాగునీటి సమస్య ఏదైనా ఉంటే మీరు RWS వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి, గ్రిడ్ వాళ్ళ దృష్టికి తీసుకొని పోతే వాళ్ళు తగిన విధమైన సొల్యూషన్తోని పైప్ లైన్ అవసరమా, లేక అక్కడ సపరేట్ సోర్స్ బోర్ అవసరమా, వాటర్ ట్యాంక్ అవసరమా, వాటర్ ట్యాంక్ రిపేర్ అవసరమా, ఏది అవసరం ఉన్నదో వాళ్ళు దాన్ని ప్రపోజల్ పెడితే ఇంకా 1 కోటి రూపాయల దాకా కూడా అడిషనల్, 1 కోటి పెట్టి మనం 2 కోట్లు పెట్టినాం, ఇంకా 1 కోటి రూపాయల దాకా కూడా డ్రింకింగ్ వాటర్ గురించి మేము ఉన్నాము. ఎక్కడ కూడా ఏ గ్రామం కానీ ఏ తాండా కానీ తాగునీటి సమస్యతోని ఎవరు కూడా నీటి సమస్య ఎదుర్కొంటున్నట్టు ఎక్కడ కూడా మా దృష్టికి రావద్దు. ఎందుకంటే మిషన్ భగీరథ నీళ్ళు ఏవైతే ఉన్నాయో 60 శాతమే సక్సెస్ ఉన్నది, ఇంకా 40% గ్రామాలలో లేదు. ముందు ముందు ఇంకెక్కడ ప్రాబ్లం అయితే ఏమైతే తెలియదు. మిషన్ భగీరథ నీళ్లు చాలా టోటల్ ఫెయిల్యూర్ ఉన్నది. 60% వస్తున్నాయి, 40% ఫెయిల్యూర్ ఉన్నాయి. ముఖ్యంగా టెయిల్ ఎండ్ గ్రామాలలో, లాస్ట్ చివరి గ్రామాలలో అయితే అసలే నీళ్ళు వస్తలేవు. దాని గురించి మళ్ళీ బోర్లు అడుగుతున్నారు ఇప్పుడు.
ఇంకోటి మా పీర్ల తాండలో కూడా మా దృష్టికి వచ్చింది, పీర్ల తాండలో కూడా వాటర్ ప్రాబ్లం అని వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది.
దానికి సెకండ్ ట్యాంక్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు sir, as per demand ఇవ్వాలంటే దానికి.
భగీరథ ఎక్కడెక్కడ వస్తుందో రాని, it's well and good, మంచిదే. కానీ మిషన్ భగీరథ నీళ్లు వచ్చినా కూడా ప్రతి గ్రామంలో ఆల్టర్నేట్ సోర్స్ చూసి పెట్టమని చెప్పిన నేను. మిషన్ భగీరథ నీళ్ళు ఒకవేళ ఇప్పుడు చెప్పిన ఆయన సర్పంచ్ గారు చెప్పినట్లు మనం మొత్తం రాలేదనుకుందాం, మొత్తమే 3 రోజులు మనకు గ్యాప్ వస్తుంది. మీరు రిపేర్ చేసే లోపల 3 రోజులు పడుతుంది. నీళ్లు ఖాళీ కావాలి, ఎంప్టీ చేయాలి, రిపేర్ చేసేసరికి 3 రోజులు పట్టింది అనుకుందాం. అప్పటి వరకు ఆల్టర్నేట్ సోర్స్ ఉండాలి కదా. కాబట్టి మీ ఎస్ఈ గారికి కూడా అదే, డిఈ గారితో అదే మాట్లాడే నేను. మిషన్ భగీరథ ఉంచుకుంటూ మిషన్ భగీరథతో నీళ్లు ఉన్న గ్రామాలలో కూడా ఆల్టర్నేట్ సోర్స్ కంపల్సరీ ఐడెంటిఫై చేయమని చెప్పిన. ఒకవేళ మిషన్ భగీరథ నీళ్లు ఒక రోజు ఏదైనా కారణం వల్ల రాలేదనుకోండి, రాకపోతే ఆల్టర్నేట్ సోర్స్ తో నీళ్లు తాగాలి, నీళ్లు లేకుండా ఉండకూడదు. అంటే వాళ్ళు ఏమన్నారు, అటువంటివి మేము కూడా చెప్పినాం సార్ అన్నారు. మరి నాకు తెలియదు, వాళ్ళు చెప్పింది మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. ప్రతి గ్రామంలో ఆల్టర్నేట్ సోర్స్ ఉండాలి. మిషన్ భగీరథ వండుకుంటూ ఆల్టర్నేట్ సోర్స్ ఖచ్చితంగా చేసి ఏ విధంగా అయినా సరే మిషన్ భగీరథ నీళ్ళ మీద డిపెండ్ కాకుండా ఒకవేళ ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వస్తే ఆల్టర్నేట్ సోర్స్ ద్వారా నీళ్లు తాగే విధంగా మనం రెడీ ఉండాలని చెప్పేసి చెప్తాం.